శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః, జై సంతోషి మాత, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలాలు చూసినట్లయితే మీకు రోజు ప్రారంభం అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని కొన్ని కారణాల వలన మీరు డబ్బులు ఖర్చు చేయవలసి వస్తుంది. దీని కారణంగా మీరు కొంచెం ఇబ్బందిని గురి అవుతారు. ఈ రాశి కుటుంబ సభ్యులకు అలాగే సన్నిహితుల నుండి కొంత విమర్శలు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే రేపటి రోజున మీరు మీ కుటుంబ సభ్యులతో గల విభేదాలను తొలగించుకోవడం వలన మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. ఈ రాశివారు రేపటి రోజున మీ ప్రేమ జీవితంలో, ప్రేమ వ్యవహారాలలో మీ పార్ట్నర్ని బలవంత పెట్టడం మానండి. రేపటి రోజున మీకు చాలా చురుకుగా మారుతారు. అలాగే మీరు సమాజంలో గుర్తింపు పొందే విధంగాను మీరు ఉంటారు. అదేవిధంగా మీ నుండి వచ్చేటటువంటి సలహాల కోసం కొంతమంది ఎదురు చూస్తారు. అలాగే మీరు ఏది చెప్పినా దానిని వారు అంగీకరించి శిరస వహిస్తారు. ఈ రాశివారు రేపటి రోజున ముఖ్యమైన పనులకు సమయాన్ని కేటాయించకుండా అనవసరమైన పనులకు సమయం కేటాయిస్తారు. ఇది మీ రోజుని చెడగొడుతుంది. ఇక వ్యాపారస్తులకు మీ పనికి సంబంధించి కొన్నిసార్లు ప్రయాణాలు తప్పవు. ఇక ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీరు చేసే పనులకు అంచనాలు మించి మంచి లబ్ధిని చేకూరుస్తాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఇక మీకు ఎప్పటి నుంచో రావలసిన డబ్బులు ఈ సమయంలో వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఇంట్లోని పరిస్థితులు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. కాకపోతే మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉండటానికి మీరు మీ యొక్క దురసు ప్రవర్తనను కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి అలాగే అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ స్తోత్రాలు పఠించుకోండి. అలాగే శివనామస్మరణ చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలం, ఒత్తిడిని జయిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. శుభాలు జరుగుతాయి. మంచితనం కాపాడుతుంది. పది మందికి ఆదర్శంగా ఉంటారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధనలాభం గోచరిస్తోంది. కోరుకున్నది లభిస్తుంది. క్రమంగా పైకి వస్తారు. కుటుంబపరంగా ఆనందించే అంశం ఉంది. ఇష్టదేవతా స్మరణ మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో లక్ష్యాన్ని చేరాలి. కాలం కాస్త వ్యతిరేకంగా ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు రక్షిస్తాయి. ఉద్యోగంలో ఆలోచించి అడుగు వేయండి. ఆపదలు పొంచి ఉన్నాయి. చిన్న పొరపాటైనా పెద్ద సమస్య కాగలదు. శాంతంగా సంభాషించాలి. తోటివారి సహకారం అందుతుంది. వ్యాపారంలో ఓర్పుతో వ్యవహరించాలి. నవగ్రహ స్తోత్రం చదివితే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ కాలం నడుస్తోంది. శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పని చేయండి. అభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన విషయాలు తెలుసుకునే సమయం ఇది. జీవితంలో పైకి రావడానికి అవసరమైన ఆలోచనలు చేస్తారు. అవకాశాలను వినియోగించుకోండి. ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. కుటుంబ పరంగా శాంతి లభిస్తుంది. లక్ష్మీ ఆరాధన మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆపదను ముందుగా పసగట్టగలిగితేనే పనులను పూర్తి చేయగలరు. ఇంట్లో వారితో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ధర్మదేవత రక్షిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే శాంతి చేకూరుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగం అనుకూలం. సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి. అవసరాలకు డబ్బు లభిస్తుంది. ద్వేషించిన వారే ప్రేమిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్న సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. సంతోషించే వార్త వింటారు. సూర్యధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులు పూర్తవుతాయి. శాంతి చిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందాలి. ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. చిత్తశుద్ధితో పనిచేసి గుర్తింపు పొందుతారు. అవసరాలకు ధనం లభిస్తుంది. అనవసర విషయాలలో తల దూర్చవద్దు. మౌనంగా మీ పని మీరు చేయండి. కొన్ని విషయాలలో స్పష్టత అవసరం. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. శివ ఆరాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం. ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంది. అధికార లాభం సూచితం. సంపద పెరుగుతుంది. అదృష్టవంతులు అవుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. జీవితంలో సాధించాల్సిన అంశాలు స్పష్టమవుతాయి. మిత్రుల వల్ల లాభం ఉంటుంది. ఆదిత్య హృదయం చదవండి. ఆరోగ్యం బాగుంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలం. శ్రమ పెరిగిన అభివృద్ధి ఉంటుంది. అధికారుల ఒత్తిడి ఉన్న నిదానంగా సమాధానం ఇవ్వాలి. ప్రతిభతో మెప్పిస్తారు. ఆనందించే అంశం ఉంది. అభిష్టాలు త్వరగా సిద్ధిస్తాయి. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితం. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త వింటారు. సూర్య నమస్కారం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వేయాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. మొహమాటం పక్కన పెట్టి ధర్మబద్ధంగా పనిచేయాలి. నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. నమ్మిన మార్గంలో ముందుకు సాగండి. నిర్ణయాలు మార్చవద్దు. సమష్టిగా కృషి చేస్తే సాధనకు రెట్టింపు ఫలితం ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో బ్రహ్మాండమైన ఫలితం ఉంది. గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మేలు జరుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. పూర్వపుణ్యం సహకరిస్తుంది. ఆర్థికంగా వృద్ధి గోచరిస్తోంది. పలు మార్గాలలో లాభపడతారు. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తి అవుతుంది. ఆశయం నెరవేరే వరకు పని ఆపవద్దు. ఇష్టదేవతా దర్శనం శుభాన్ని ఇస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితం ఉత్తమం. రావలసినవి తిరిగి వస్తాయి. కీర్తి పెరుగుతుంది. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సొంత నిర్ణయం మంచిది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకండి. కుటుంబ పరంగా ఆనందించే అంశం ఉంది. స్థిరత్వం కలుగుతుంది. విష్ణు స్మరణ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.